Varsham movie నుంచి డైలాగ్ కోరిన వారు, ఓయ్ పిల్ల అంటారా బాబు, మేడం మీ పేరు చేంజ్ చేసుకోండి, ఎవరైనా వింటే బాగోదు, పిలిస్తే కూడా బాగోదు. సయ్యద్ యాకూబ్ కూడా అడిగారు, అలాగే శ్రీ కూడా అడిగారు. మీ అందరి కోసం ఈ డైలాగ్ డాడీ. Thank you. Shailu, నీకు అర్థం కావట్లేదు, మనిద్దరిని విడదీయడానికి మీ నాన్న భద్రం గడి కలిసి ఆడిన డ్రామా ఇది, డ్రామా.
విడగొట్టాలనుకుంటే నేను అసలు బయటకు ఎందుకు తీసుకొస్తా?
ఎందుకంటే నువ్వు ఇలా పిచ్చి దానిలాగా నన్ను తప్పు పట్టాలని. వాళ్ళ సంగతి నాకు అనవసరం. నేను తప్పు చేశానంటే నువ్వు నమ్ముతున్నావా?
ఓకే వదిలే, అయ్యిందేదో.
శైలు, నేను తప్పు చేశానంటే నువ్వు నమ్ముతున్నావా?
అమ్మకి ఏం చేయాలి? ఏదో ఉద్యోగం చేయాలన్న తొందరలో నువ్వు
అనవసరం. ఇక నీతో మాట్లాడే ప్రయోజనం లేదు. నువ్వు మీ నాన్నమ్మ పడ్డావు, అందుకే ఆయన నమ్ముతున్నావు, నన్ను నమ్మలేకపోతున్నావు. నమ్మకం లేని చోట ప్రేమ ఉండదు, ప్రేమ లేని చోట నేను ఉండలేను. మీరు కూడా ఉండకండి, వెళ్ళిపోండి. Thank you.